త్వరలో జరగబోయే బీహార్ ఎన్నికల్లో ఓటమిని ముందుగానే ఊహించిన కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఎన్నికల సంఘంపై ఆరోపణలు చేస్తున్నారని కేంద్ర వైద్య ఆరోగ్య సహాయ మంత్రి ప్రతాప్రావు జాదవ్ విమర్శించారు. ఈసీ బీజేపీ కుమ్మక్కయ్యారంటూ రాహుల్ గాంధీ వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎవరికైనా అన్యాయం జరిగిందని భావిస్తే వారు సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని సూచించారు. ఈసీ అఫిడవిట్ను సమర్పించమని అడిగితే పార్లమెంట్లో ప్రమాణం చేశారని రాహుల్ గాంధీ తప్పించుకుంటున్నారని విమర్శించారు. లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చాయని కేంద్ర మంత్రి గుర్తు చేశారు. అప్పట్లో ఈసీని కొనియాడారని, అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు తగ్గడంతో ఈసీని తప్పుపడుతున్నారని ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ ఆరోపణలో నిజం లేదని, ఎన్నికల సంఘం పారదర్శకంగా పనిచేస్తుందని, రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తప్పదని ఊహించే ముందుగానే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. పాక్లో తలదాచుకున్న ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడమే ఆపరేషన్ సింధూర్ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఆపరేషన్ కొనసాగుతుందన్నారు. కాల్పుల విరమణ, టారిఫ్ల విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ల వ్యాఖ్యల గురించి మాట్లాడుతూ 144 కోట్ల పౌరుల ప్రయోజనాలే తమకు ముఖ్యమని ఇప్పటికే ప్రధాని మోడీ స్పష్టం చేశారని ప్రతాప్ రావ్ జాదవ్ గుర్తు చేశారు.